హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RAINY_RAJ యూట్యూబరు. ఓకే ఫ్రెండ్స్, మనకి యూట్యూబ్ నుంచి డబ్బులు రాగానే ఏం చేసావు, ఆ డబ్బులని ఏం చేసావు, ఎవరికి ఇవ్వలేదు, పార్టీలు కట్ట అని చాలామంది అడుగుతున్నారు. కొంతమంది అయితే కోయ భాషలో ఎరకట్టిన దెంగి తిత్తిని అంటున్నారు. అంటే కోయ భాషలో మన ఈ ఇక్కడ ఉండే గిరిజన భాషలో అలా అంటే ఎరకట్టిన దెంగి తిత్తిని అంటే, ఎరకట్ట అంటే పిల్లో పందికొక్కు ఉంటుంది, ఎలకో పిల్లో పందికొక్కు సంథింగ్. దెంగి తిత్తిని అంటే పందికొక్కులాగా దెంగి తిన్నాం. ఒకవేళ పిల్లి అనుకుంటే పిల్లిలా దెంగి తిన్నాం, పిల్లిలా దెంగి తింటాం అని ఎవడు అన్నాడు కాబట్టి పందికొక్కులా అనుకుంటా ఎరకట్టిని పందికొక్కులా దెంగి తిన్నాం అన్నారు. వాళ్ళ కామెంట్లకి అయితే వాళ్ళు అలాగన్నారు కదా, మరి ఆ డబ్బులతో నేనేం చేశాను అయితే మీకు చెప్తాను చూడండి. ఈ వర్షాకాలం కదా, ఇప్పుడు వర్షాకాలంలో చాలామంది ఈ ఏజెన్సీలో అయితే కరెంట్ ఎక్కువ ఉండదు. ఇంకా నేనుండే ఊర్లో అయితే అసలు ఒకరోజు కరెంటు పోయిందంటే గట్టిగా వరద వస్తే 10 రోజుల వరకు కరెంట్ రాదు. ఇంకోటి ఏంటంటే మెల్లగా ఇలా గాలి వేస్తే చాలు కరెంట్ దింగి పోతుంది. చిన్నగా ఇలా గాలి వేసినా సరే, చిన్న వరదలా వచ్చినా సరే కరెంట్ ఎప్పుడు తీసేస్తుంటాడు. సో అలాంటప్పుడు అయితే మనకు కన్ఫామ్గా కావాల్సింది, నేను ఒక యూట్యూబ్ పేమెంట్, మనకు యూట్యూబ్ వచ్చిన డబ్బుల నుంచి ఇది ఒకటి కొన్నాను అనమాట. ఇది ఏంటంటే పవర్ బ్యాంక్. దీని కాస్ట్ వచ్చేసి 2100. ఇంకా చిల్లర ఉందా చూద్దాం, అన్బాక్సింగ్ చేద్దాం. ఇది ఏంటి, ఎందుకు కొన్నాను, ఏంటి దీని ఫీచర్స్ ఏంటి తెలుసుకుందాం. సో తెలిసింది కదా యూజ్ ఏంటో దీని యూజ్. ఓకే, ఇదిగో వచ్చేసింది చూడండి, ఇది పవర్ బ్యాంకు. దీని కెపాసిటీ చెప్తాను, 60,000 mAh దీని కెపాసిటీ. ఒక ఫోన్కి ఒక 10 సార్లు 12 సార్లు పెట్టుకోవచ్చు ఫుల్గా. అంటే ఒక 5 రోజులు, 3 రోజులు, 4-5 రోజుల వరకు ఫుల్ చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి ఛార్జ్ చేసి ఫుల్ చేయాలంటే మీకు ఒక 10 అవర్స్, 10 అవర్స్, 10 గంటలు లేకపోతే 15 గంటలు పడుతుంది. చూద్దాం దీని ఫీచర్స్ ఏంటి ఏంటి అని మొత్తం చెప్తాను చూడండి. ఎదర ఒక లైట్ ఇచ్చాడు, ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, ఇక్కడ ఒక డిస్ప్లే ఉందన్నమాట. చూడండి ఒకసారి, చూస్తున్నారు కదా, 100% ఛార్జింగ్, 100% కనబడుతుందిగా, ఎంత ఉందని చూపిస్తుంది. ఇది ఒకటే మంచిగా ఇచ్చాడు, బాగుంది. ఇంకా పోర్ట్లు, 2 పోర్ట్లు, రెండు ఒకేసారి ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఛార్జింగ్ దీనికి C pin అలాంటి దాన్ని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా అలాగే ఈ పవర్ బ్యాంక్ వచ్చేసి ఇది ఇలా పవర్ బటన్ ఇలా నొక్కి పెట్టుకుంటే లైటింగ్ వస్తుంది. అంటే నైటు కరెంటు పోయినప్పుడు ఇది పెట్టుకోవచ్చు అనమాట. కాసేపు ఇలా లైట్ ఉంచితే నువ్వేం ఒక 20 రోజులు పెట్టుకున్నా అలా వెలిగేటట్టు ఉంది, అలాగే ఉంది ఇది. దానికి తగ్గట్టు లైట్ ఇచ్చాడు, బాగానే ఉంది ఈ పవర్ బ్యాంకు. ఇది ఎంత, ఇది 2100, కానీ 2100 దీని కాస్ట్. అలాగే ఇది 60,000 అని చెప్పాను కదా, 10 సార్లు పెట్టుకోవచ్చు, పైన పెట్టుకోవచ్చు అనేసి. దీనికి మంచి ఇలా తగిలించుకోవడానికి అయితే మంచి హ్యాంగర్ ఇచ్చాడు.
ఓకే, పవర్ బ్యాంక్ బాగుందా? మీకు నచ్చిందా? మీకు నచ్చిందా నాకు లేదు, నాకైతే కన్ఫర్మ్ కావాలి. ఏజెన్సీలో డ్యామ్ షూర్గా ఇదైతే పవర్ బ్యాంక్ ఉంచుకోవాలి. మన యూట్యూబ్ డబ్బుల్లోంచి ఫస్ట్గా దీనికే ఆర్డర్ ఇచ్చాను. మీరు ఏం కంగారు పడకుండా డబ్బులు ఏమైనా తెగ ఖర్చు పెట్టినా సరే, ఇది దీనిది అయిపోయింది. అంతకుముందు ఇది కొన్నాను. అంతకుముందు ఈ పవర్ బ్యాంక్ లేనప్పుడు దీనికి చూడండి పొట్ట వచ్చేసింది లావుగా, చూసారా? పొట్ట వచ్చి పగిలిపోయింది. ఎవడు తీసాడో తెలియదు పొట్ట, నాకు సంబంధం లేదు. ఇలా ఎందుకు పగిలిందో నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి చూడండి, ఇక్కడ పోర్టు, ఇక్కడ పోర్టు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఛార్జింగ్ ఓ పక్కన ఛార్జింగ్ ఎక్కుతుంటేనే ఇంకో పక్కన పోర్ట్ వేసుకుని వాడేసుకున్నాం, సెలగ పెట్టుకుని వాడుకున్నాం. అలాగ ఇలాగ అయిపోయి ఇలా ఉబ్బిపోయింది అనమాట. ఇది ఏమో పేలుతుందో ఏమవుతుందో తెలియదు, కానీ అలా పెట్టుకోకండి. ఎడితే ఛార్జింగ్ పెట్టేసి అలా ఉంచి తర్వాత తీసి పెట్టుకోండి, అలా వాడుకోండి. దీని కెపాసిటీ వచ్చేసి ఇది ఎంత అంటే 20,000 mAh capacity. ఒక ఫోన్కి, ఆండ్రాయిడ్ ఫోన్కి ఎన్నిసార్లు పెట్టుకోవచ్చు అంటే ఒక 4 సార్లు పెట్టుకోవచ్చు. 4 సార్లు ఫుల్గా 100 100 100 100 పెట్టుకోవచ్చు అనమాట ఈ పవర్ బ్యాంక్. ఈ పవర్ బ్యాంక్ కాస్ట్ వచ్చేసి 2 years back కొన్నాను. దీనిది ఎంత అంటే 1600 చిల్లర ఎంతో. దీని కాస్ట్ వచ్చేసి ఎంత, 1600 చిల్లర అనమాట. బాగుంది కదా ఈ పవర్ బ్యాంకు. ఇది ఎంఐయా రెడ్మీది అనుకుంటా. ఇవి బాగానే వర్క్ చేస్తాయి. ఇప్పుడైతే దీని కెపాసిటీ ఉబ్బిపోవడం వల్ల చాలా తగ్గిపోయింది. ఎంత 100% 150% ఇస్తుంది అంటే ఒక ఫోన్కి 1.5 సార్లు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట దీంతో ఫుల్గా. ఇది ఈ పవర్ బ్యాంక్. ఓకే, ఇది కూడా పక్కన పెడదాం. ఓకే, ఈ రెండు పవర్ బ్యాంకులు చూశారు కదా, మీ రెండు పవర్ బ్యాంకులు చూశారు కదా. ఇంకొకటి ఇది చూస్తున్నారు కదా, ఇది నాకు చాలా ఇష్టం అనమాట ఈ పవర్ బ్యాంక్. ఇది చాలా 1000 mAh అంటే ఒక ఫోన్కి 2 సార్లు చాలా. చూడండి చేతులు ఎంత సింపుల్గా పట్టేస్తుందో, చాలా సింపుల్గా పడుతుంది కదా చేతిలో, సింపుల్ పడుతుంది అనమాట చేతిలో. Portable very. దీనికి ఒక పోర్ట్ ఇస్తాడు ఛార్జింగ్ పెట్టుకోవడానికి. చూడండి ఒక పోర్ట్ ఇచ్చాడు, వెనకాల సిపి అనేది ఒక ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇచ్చాడు. ఇదైతే ఛార్జింగ్ 2 సార్లు పెట్టుకోవచ్చు. దీని కాస్ట్ ఏంటంటే 1000 రూపాయలు అనమాట. నేను కొన్నదే 1000 రూపాయలు. 1000 రూపాయలు 1600 2100 అంటే ఇది ఎంత అయింది, 3500లోనే ఈ ఒక 1000 సరిపోయింది. ఒక 5000 వీటికి ఎగిరిపోయినాయి అనమాట. సరే, ఇది ఆన్లైన్లో దొరికితే చాలా చిన్నగా ఉంటాయి. కొంచెం జేబులో బయటికి తీసుకెళ్ళడానికి ఇది అయిపోయేది కాదు. అప్పుడు ఇది దీన్ని ప్రిపేర్ చేశాను అనమాట. జేబులో పెట్టుకుని డైరెక్ట్ పెట్టుకుని ఏమైనా వీడియోలు చేసుకోవచ్చు కానీ బాగుంటుందని ఇది తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట. బుజ్జి పవర్ బ్యాంక్ అనమాట ఇది. ఇది ఈ చెప్తాను, 10,000 mAh capacity 2 సార్లు పెట్టుకోవచ్చు. 20,000 mAh ఫోన్కి 4 సార్లు పెట్టుకోవచ్చు. 60,000 mAh 12 సార్లు పెట్టుకోవచ్చు. 10, 12 పైన పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఈ 3 పవర్ బ్యాంకులో చూశారు కదా. మరి ఇది యూట్యూబ్ అమౌంట్తో కొన్నాను. ఇదేమో మమ్మీ కాలేజీకి డబ్బులు ఇచ్చింది ఒకరోజు కాలేజీ కట్టమని. ఆ కాలేజీ కూడా అడగలేదు, నేను కట్టలేదు. ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ పవర్ బ్యాంక్ ఇడేసాను. మమ్మీకి కూడా అప్పట్లో తెలియదు, కాలేజీ కట్టాల్సినవన్నీ ఇలా నాశనం చేస్తాను అనమాట. ఇది ఒక ఉన్నాడులే దాత, మా బావగారు ఒకడు ఉన్నాడు, నరసింహ బావ అని. ఆయన ఇస్తే దాంతో ఈ 1000 ఎట్టి దీన్ని కొనుక్కున్నాను. మనమేమి నాకు ఎవరైనా డబ్బులు ఇస్తే ఫ్రీ ఏ చెత్త చెత్త ఖర్చులు డ్రెస్సులు నాకు అది చాలా చిరాకు. ఇలా గాడ్జెట్ ఇంట్రెస్టింగ్ ఉన్నాయి కొన్ని కొన్ని గాడ్జెట్లు ఎలక్ట్రానిక్ వస్తువులు ఎక్కువ కొంటుంటాం. మీరు చూడండి ఎలా ఉన్నాయి ఏంటి. నేనైతే యూట్యూబ్ పేమెంట్తో ఫస్ట్ కొన్నాను కదా. చూడండి మరి, ఇవి మీకు నచ్చితే కొంచెం కామెంట్ చేయండి, లైక్లు ఏదో ఒకటి చేయండి. కామెంట్ చేస్తే పేరు తెలిసిపోద్ది అనుకున్నారా, మీ ఐడెంటిటీ తెలిసిపోద్ది అనుకున్నారా, కొన్ని లైక్ కొట్టండి. ధైర్యం ఉన్నవారు కామెంట్ చేయండి. ఓకే, మరి మరిన్ని ఇలాంటి చెత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడప్పుడు డీజేలే కాదు, వ్లాగ్స్ గట్రా పక్కనే కూడా చేస్తుంటాను. ఓన్లీ మన ఛానల్లో డీజేలు అని చాలామంది అనుకుంటున్నారు. లేదు, వర్షాలు అవి కురుస్తుంటే బయటికి వెళ్ళి చేయడానికి అవ్వదు కదా, అందుకే నేను చేస్తున్నాను. మళ్ళీ ఇది అయిపోయిన వెంటనే డీజేలు స్టార్ట్ చేస్తున్నాను. మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఏదో ఒకటి వీడియో మీ ముందుకు తీసుకొస్తాను.
వీడియో చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.